అశురెడ్డి ఈ మధ్యనే తన అదృష్టాన్ని పరీక్షించడం కోసం తెలుగు బిగ్ బాస్ హౌస్లోకి రెండవసారి ఎంట్రీ ఇచ్చింది. గ్లామర్తో హౌస్లో కుర్రగాళ్ళని ఫిదా చేసినా సరే పెద్దగా విన్నర్ అయితే దొరకలేదని చెప్పవచ్చు. ఇక అశురెడ్డి కొన్ని వారాలకే బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వచ్చేసింది. అయితే ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాను అంటూ బయటకు వచ్చాక తర్వాత చాలా బాధపడింది. అలాగే రెండవసారి కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి అఖిల్ సార్తో కూడా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే రెండవసారి కూడా గెలవకపోవడంతో చాలా మంది అభిమానులు ఫీల్ అవుతూ వచ్చారు అని చెప్ప. అయితే నన్ను అభిమానించే అభిమానులకి చాలా thanks అంటూ, ట్రోఫీ లేకపోయినా అభిమానులు ఉన్నారంటూ బయటకు వచ్చేశాడు అఖిల్ సాత్ కూడా. అయితే హౌస్లో ఉన్నప్పుడే అఖిల్ సాత్, అశురెడ్డి మధ్య ఘాటు విమర్శలు జరిగాయి. ఇక అశురెడ్డి అఖిల్పై కౌంటర్లు వేయించడం, అఖిల్ అశురెడ్డిపై ఘాటుగా విమర్శలు వేయడం చాలా సార్లు చూసాం. అయితే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య గొడవలు చల్లారలేదు. అలాగే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో అభిమానులతో చాట్ చేస్తుండగా ఒక అభిమాని అఖిల్ సాత్తో ఫ్రెండ్షిప్ ఎలా ఉంది అని అడగగా దానికి సమాధానం అఖిల్తో ఫ్రెండ్షిప్ చేస్తే అడుక్కోవాల్సిందే అన్నట్టుగా చెప్పింది అసు. ఇక ఆమెపై అఖిల్ అభిమానులు ఎలాంటి విమర్శలు చేస్తారో చూడాలి.